మార్పు కోరుకుంటున్నారా ప్రజలు, లేదా ఇదే ప్రభుత్వం కొనసాగిస్తారు?
జగనే అండి, జగన్ మించింది లేదు. ఇక జగన్ ప్రభుత్వం అనేది ఇప్పటివరకు చేసిన పథకాలు చూసి చాలామంది మారారు. ఇప్పటివరకు అతను అసలు లాస్ట్ టైం ఏమి ఇచ్చారండి? చంద్రబాబు నాయుడు ఇచ్చాడా? ఏమి 2 బల్బులు గుర్తుపెట్టుకోండి, 2 బల్బులు, రంజాన్ తోఫా అన్నాడు, అది ఒకటి ఇచ్చాడు. మళ్ళీ సంక్రాంతి కానుక అన్నాడు, అది ఇచ్చాడు. ఆ 2 తప్ప ఇంకేమైనా ఉన్నాయా?
అయితే ఈసారి అధికారంలోకి వస్తే కియా లాంటి సంస్థలు అనంతపురంలో తెచ్చినట్టు కోస్తాంధ్ర కూడా అలాంటి సంస్థలు తీసుకొస్తామని చెప్పి చంద్రబాబు గారు వాగ్దానం చేస్తున్నారు.
నమ్మకం లేదండి. పోయినసారి ప్రమాణం చేశాడు, ఇప్పుడుసారి కూడా నమ్మకం లేదు, ఎవరు నమ్మరు. కాబట్టి ఇప్పుడు జగన్ పథకాలు చేస్తున్నాడు కాబట్టి జగనే నమ్ముతారు, జగన్కే ఓటేస్తారు, ఎవరు వేయం.
మోదీ చరిష్మా దేశవ్యాప్తంగా ఉంది, మోదీ చరిష్మా ఆంధ్రప్రదేశ్లో పనిచేయదా?
నమ్మకం కష్టం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మోదీ ప్రభుత్వం తక్కువ. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కుమ్మక్కయ్యారు. పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు? నా మాట వినాలి, నా కార్యకర్తలు నా మాట వినాలి, నేను చెప్పిన మాట వినాలి, మీరు ఎవరి మాట వినకూడదు, ఎవరి మాట నమ్మద్దు, నా మాట వింటేనే రండి, నా కార్యకర్తలు రండి, లేకపోతే వెళ్ళిపోండి అంటున్నాడు. అదేంటండి అట్లా చెప్పచ్చా? ఒక రాజకీయ నాయకుడు చెప్పచ్చా?
ఇంట్లో భార్య నేలుకోవటం చేతకానోడు జనాన్ని ఎట్ట వెళ్తాడయ్యా?
అయితే షర్మిల చూసినట్టయితే మా అన్నయ్య కోటేయద్దు, వైసీపీ కోటేస్తే మీ గొంతు మీరు కోసుకున్నట్టు అంటున్నారు కదా, అంత తీవ్ర పదజాలంతో విమర్శిస్తున్నారు వైసీపీ ప్రభుత్వాన్ని సొంత చెల్లి.
సొంత అంటే ఆ అమ్మ మాటలు కూడా నమ్మరండి.
అలా గొంతులు కోసే అన్నయ్యకి రామబాణాన్ని వదిలాడు అన్నయ్య అని ఎలా చెప్పింది సార్?
TDP లో నేను 30 సంవత్సరాల మట్టి చేస్తున్నానండి. TDP ఇంతవరకు కూడా, మొన్న కూడా నేను TDP కి వేసే ఓటు. ఇంతవరకు మాకు ఎలాంటి అభివృద్ధి కానీ చేయలేదు. ఎలా వేస్తాం చెప్పండి?
అయితే నారా లోకేష్ మంగళగిరిలో గెలిస్తే ఈసారి అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తా అని చెప్పండి.
అభివృద్ధి ఎంతవరకు చేసిన వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు చెప్పండి? అమ్మాయి మీ ఎలక్షన్లో ఈ జనాలను తీసుకెళ్తున్నట్టు వైసీపీ వాళ్ళకి మీటింగ్లకి అట్లా భోజనం చేస్తుందని చెప్పి అందరికి ఇచ్చారు బళ్ళు. మా అమ్మాయికి ఇలా మా అమ్మాయికి ఏంది, మా అమ్మాయి ఏం చేయలేదా? మరి నేను వేస్తాను ఓటు, మా ఇంట్లో వాళ్ళు అందరూ వేస్తున్నారుగా, మా అమ్మాయికి ఎందుకు ఇలా ఓటు? ఇది బండి.
సో మంగళగిరిలో ప్రజలు మార్పు కోరుకోవట్లేదు,
మార్పు కోరుకుంటున్నారు. వైసీపీ తప్పితే వేరే వాళ్ళకి వేయరు. అది.